ప్రథమానువాకం, మంత్రం పదకొండు. ప్రముంచ ధన్వనస్త్వముభయోరార్త్నియోర్జ్యాం యాశ్చ తే హస్తే ఇషవః పరాతాః భగవో వప. పదచ్ఛేదం. ప్రముంచ విసరడం, విడిచేయి. ధన్వనః ధనుః ప్లస్ వాన్ అంటే విల్లు కలవాడ, త్వం నీవు, ఉభయోః ఇరువురిసి, ఆర్త్ని విల్లుకు కట్టే దారం, స్ట్రింగ్, యోహ్ ఎవరిలో, రిజ్యాం గట్టిగా కట్టిన దారం, తీగ, యాహ్ యావత్తు ఏవైతే, చ మరియు, తే నీకు, హస్తే చేతిలో, ఇషవః బాణాలు, పరా దూరంగా, తాహ అవి, భగవో ఓ భాగవ పరమేశ్వర, వప నీవు తొలగించు, దూరం చేయు. భావార్థం: ఈ మంత్రంలో ఉపాసకుడు రుద్రుడిని ప్రార్థిస్తున్నాడు. ఓ పరమేశ్వర, నీ కోపరూపమైన విల్లుని సడలించు, నీ చేతిలో ఉన్న సంహార బాణాలను దూరం పెట్టు, మాకు శాంతి ప్రసాదించు. ఇది రుద్రుని శాంతికర రూపానికి ఆహ్వానం. రహస్యార్థం: విల్లు మాయా ఆధారశక్తి, ప్రపంచాన్ని కట్టిపడేసే శక్తి. తీగ రిజ్యా ప్రాణశక్తి లేదా స్పృహతంతువు. బాణాలు కర్మఫలాలు, సుఖం దుఃఖం. ప్రముంచ బంధన విమోచనం. భగవోవప అహంకార మమకారాలను తొలగించు. శ్రీచక్ర సంబంధం: ఇది మూలాధారం నుండి అనాహత చక్రం వరకు కుండలినీ శక్తి పైకి రావడంలో ఉండే సంస్కార కర్మబంధాలను సడలించమని ప్రార్థన. బీజాక్షరం హ్రౌం. రుద్రబీజం సంహార, రక్షణ, శాంతి కలిగించే శక్తి. యంత్రం రుద్రయంత్రం లేదా భద్రకాళీ యంత్రం. నిర్మాణం: ఛందస్సు త్రిష్టుప్పు. రచన రెండు పాదాలు, ప్రతిపాదంలో సమప్రాస మరియు లఘుగురు సమతుల్యం. విభాగం: విల్లు, తీగ, శక్తి ఆధారాలు, బాణాలు, కర్మశక్తి, తొలగింపు, విమోచనం, శాంతి. తాత్విక విశ్లేషణ: రుద్రుని సంహార రూపం భయంకరమైనది. ఆ సంహారం దైవభక్తులపై పడకుండా దూరం చేయమని వేడుకోవడమే ఈ మంత్రసారం. ఇది అభయం మరియు అనుగ్రహం కోసం చేసే ప్రార్థన. వేదాంత శాస్త్రోక్త వివరణ: శ్వేతాశ్వతర ఉపనిషత్తు రుద్రుడు బాణం ద్వారా సంసార బంధాన్ని ఛేదిస్తాడని చెప్పబడింది. మహానారాయణ ఉపనిషత్తు ఋతం సత్యం బ్రహ్మ అనే బాణాన్ని ఉపయోగిస్తాడని సూచన. ఈ మంత్రం శాంతకర్మ మంత్రం, కోపాన్ని శాంతపర్చే విధంగా ఉపయోగిస్తారు.
ప్రథమ అనువాకం, మంత్రం పన్నెండు. అవతత్య ధనుస్త్వగ్మా సహస్రాక్ష శతేషుధే నిశీర్య శల్యానాం ముఖ శివో నః సుమనా భవ.
పదచ్ఛేదం. అవతత్య క్రిందకు వంచి వదిలి, ధనుః విల్లు, త్వక్ నీ, అం సంధి కారణంగా వచ్చే అగ్రస్వర రూపం. సహస్రాక్ష సహస్రనేత్రములు కలవాడా, అనంతజ్ఞానదృష్టి కలిగినవాడా. శత వంద, ఇషుధే బాణాలు కలిగినవాడా. నిశీర్య పగులగొట్టి తొలగించి, శల్యానాం మన హృదయంలో ఉన్న పాపబాణాల, ముఖ అగ్రభాగాలు, శివః మంగళమయుడు, నహ మాకు, సుమనా శాంతమనస్కుడు, భవ అవు. పదార్థ వివరణ. ఓ సహస్రాక్ష అంటే సర్వజ్ఞుడా, నీవు నీ విల్లును కిందకు వంచి నీ వందల బాణాలతో మా హృదయాల్లోని పాప బాణాల అగ్రాలను పగలగొట్టి మాకు శివస్వరూపుడువై శాంతమనస్కుడువై మంగళాన్ని ప్రసాదించు. భావార్థం. ఈ శ్లోకం శ్రీరుద్రం నమకంలో రుద్రుని శాంతస్వరూపాన్ని ప్రార్థించే మంత్రాలలో ఒకటి. ఇక్కడ భక్తుడు ఇలా ప్రార్థిస్తున్నాడు: ఓ రుద్రా, నీవు కోపంలో లేవు, విల్లు కిందపెట్టు, మనుషుల హృదయాల్లో పాపాల బాణాలు, దుష్ప్రవర్తనల మూలాలను నీవు నీ కరుణతో తొలగించు, శాంతి మంగళం ప్రసాదించు. రహస్యార్థం. శ్రీవిద్య మరియు తంత్రదృష్టి. విల్లు అంటే మనసు, బాణాలు అంటే సంకల్పాలు, వాసనలు, ఆలోచనలు. సహస్రాక్షుడు అంటే సహస్రార చక్రాధిపతి పరమశివుడు. శల్యానాం ముఖ పాపకర్మల మూలవాసనల అగ్రాలు. రుద్రుడు విల్లు కింద పెట్టడం అంటే మనస్సు స్థిమితమై ధ్యానస్థితి చేరడం. బాణాలను విరిచివేయడం అంటే మలిన వాసనలను, పాపకర్మ మూలాలను నాశనం చేయడం. మంత్ర నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఛందస్సు అనుష్టుప్, రూపం ద్విపాదమంత్రం. ప్రారంభం అవతత్య ధనుః అంటే రుద్రుని క్రియ, విల్లు వదలడం. మధ్యభాగం సహస్రాక్ష శతేషుధే అంటే రుద్రుని విశేషణం. ముగింపు శివోనః సుమనాభవ ఫలప్రార్థన.
తాత్విక విశ్లేషణ. అవతత్య ధనుః అంటే కోపరూపం విడిచి శాంతస్వరూపమవడం. సహస్రాక్షుడు అంటే విరాట్ చైతన్యం, అంటే అన్ని చైతన్య కళ్లతో ఉన్న పరమశివుడు. శతేషుధే అంటే అనేక మార్గాలలో కర్మఫలదాత. నిశీర్య శల్యానాం ముఖ మూలపాపాల నివారణ. శివః సుమనాభవ అంటే సత్యజ్ఞాన ఆనందరూపంలో మంగళకరుడు. శాస్త్రీయ విశ్లేషణ. మనస్సు విల్లు, సంకల్పం బాణం. ధ్యానంలో మనస్సును కింద పెట్టడం అంటే మెదడు లేక బుద్ధి యొక్క భయ లేక కోపప్రేరణ తగ్గించడం. శల్యానాం ముఖావిరచన అంటే ట్రామా, నెగటివ్ మెమరీల మూలాలను తొలగించడం. శాస్త్రీయ ఆధ్యాత్మిక సమన్వయం. ఈ మంత్రం ధ్యానంలో పఠించడం ద్వారా పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. గుండె మృదింపు తగ్గుతుంది, శాంతి కలుగుతుంది. యోగ దృష్టిలో ఇది మానసిక ప్రక్షాళన మంత్రం, అంటే పాపవాసనలను తొలగించే అంతర్మనశుద్ధి.
ప్రథమ అనువాకం, మంత్రం పదమూడు. విజ్యం ధనుః కపర్దినో విశల్యో బాణవాగ్మ ఉత అనేసెన్ నస్య ఇషవః ఆభురస్య విషంఘతిః. పదచ్ఛేదము. విజ్యం విజ్యం, ధనుః ధనుస్సు లేదా విల్లు, కపర్దినః కపర్దినుడు జటాజూటధారి రుద్రుడు, విశల్యః గాయంలేని బాధలేని, బాణవాన్ బాణాలు కలవాడు, ఉత అలాగే మరియు, అనేసెన్ ఆగమనం చేయని హాని చేయని, నస్య మాకు, ఇషవః బాణాలు, ఆభురస్య ఆభురుడి రుద్రుని, నిషంఘతిః బాణాల సంచి. పదార్థ వివరణ. విజ్యం తీగ లేదా జ్యా లేకుండా ఉన్న, ధనుః విల్లు, కపర్దినః జటాధారి శివుని, విశల్యః గాయం చెయ్యని శల్యంలేని, బాణవాన్ బాణాలను ధరించినవాడు, ఉతా మరియు, అనేసన్ వెతుకుతూలేని దాడి చెయ్యని, నస్య మాకు, ఇషవః బాణాలు, ఆభుహు యజమానుడు అధిపతి, అస్య ఆశివుని, నిషంఘతిః బాణాల సంచి. భావార్థం. ఓ జటాధారి శివా, మీ విల్లు తీగలేని విధంగా ఉండాలని, మీ బాణాలు మాకు హాని చేయకుండా శాంతంగా ఉండాలని కోరుతున్నాము. మీరు గాయపరచని బాణాలను మాత్రమే ధరించండి. మీ బాణాల సంచి కూడా మాపై ప్రయోగం కానియని విధంగా ఉండాలి. రహస్యార్థం.
యంత్ర బీజాక్షర సంబంధం. ధనుః అంటే శక్తి ప్రదర్శన సాధనం. ఇది మనస్సు రూపకంగా. విజ్యం ధనుః అంటే మనస్సు తీగలేకుండా ఉండటం, అంటే అభావ సంకల్పరహితం, శాంతస్థితి. బాణం అంటే ఇంద్రియశక్తులు లేదా సంకల్పశక్తి. నిషంఘతిః అంటే సమస్త శక్తుల నిల్వ కేంద్రం, మూలాధార చక్రం యంత్రస్థానంలో. ఈ మంత్రానికి తంత్రోక్త బీజం ఓం హ్రీం శివాయ నమః అని భాస్కరరాయకృత వ్యాఖ్యానానికి అనుగుణంగా. యంత్రము ఇది శ్రీచక్రంలో బిందు కేంద్రానికి సంబంధించి ఉంటుంది. బాణం అంటే బిందువులోని సృష్టిశక్తి. మంత్ర నిర్మాణం. ఛందస్సు అనుష్టుప్. ప్రతిపాదం ఎనిమిది అక్షరాలు. పాద విభజన విద్యం ధనుః కపర్దినః విశల్యో బాణవాగ్మ ఉత అనేసన్ నస్య ఇషవః ఆభురస్య నిషంఘతిః. వ్యాకరణ నిర్మాణం. ప్రధానంగా శివునికి ఉద్దేశించిన సమాసపూర్వక విశేషణాలు. తాత్విక విశ్లేషణ. శివుని ఆయుధాలు భక్తుని రక్షణ కోసం మాత్రమే, హాని కోసం కాదు. విద్యం అనే పదం ఉపశమన స్థితిని సూచిస్తుంది. తంత్రంలో దీన్ని శాంతముద్ర అంటారు. విశల్యః అంటే కర్మఫల శల్యం తొలగించినవాడు. నిషంఘతిః అంటే అనంతశక్తుల నిల్వ, యోగశాస్త్రంలో కుండలినీ స్థానం. శాస్త్రోక్త సూత్రాలు. అథర్వవేదంలో శివుని ఆయుధాలను శాంతం చేయమని ప్రార్థన అనేది పునరావృతమవుతుంది. మహానారాయణోపనిషత్తు శివుడు పశుపతిగా అన్ని జీవులపై కరుణ చూపుతాడు. శ్రీరుద్రం మొత్తం అభయప్రధానము ప్లస్ శక్తి నియంత్రణము అనే ద్వంద్వభావాన్ని కలిగి ఉంది.
ప్రథమ అనువాకం, మంత్రం పద్నాలుగు. యా తే హేతిర్మీడుష్టమ హస్త్య బభూవ తే ధనుః తయాస్మాన్ విశ్వతస్త్వమయక్ష్మయా పరిభుజ. పదచ్ఛేదం. యా అంటే ఏ, తే అంటే నీకు లేదా నీ యొక్క, హేతిః అంటే బాణం, అస్త్రం, మీడుష్ఠమ అంటే అత్యంత క్రూరమైన, గాఢమైన, మీడుహు అంటే బలమైన, హస్తే అంటే నీ చేతిలో, బభూవ అంటే ఉన్నది, తే అంటే నీకు లేదా నీ యొక్క, ధనుహు అంటే విల్లు, తయా అంటే ఆ బాణముతో, అస్మాన్ అంటే మమ్మల్ని, విశ్వతః అంటే అన్ని వైపుల నుండి, త్వం అంటే నీవు, అయక్ష్మయ అంటే రోగం లేకుండా, క్షయం లేకుండా, పరిభుజ అంటే రక్షించు, చుట్టుముట్టి కాపాడు. పదార్థ వివరణ. హేతి అంటే శక్తి, బాణం, క్షిపణి. ఇక్కడ రుద్రుని శక్తి అస్త్రం.
మీడుష్టమ అంటే మీడుహు అంటే శక్తివంతమైన, ఉగ్రమైన. తమ అంటే అత్యంత స్థాయి. అయక్ష్మయ అంటే క్ష్మ అంటే క్షయం, రోగం. ఆ ఉపసర్గం అంటే లేకుండా. పరిభుజ అంటే చుట్టుముట్టి రక్షించు.
భావార్థం: ఓ రుద్ర, నీ చేతిలో ఉన్న అత్యంత శక్తివంతమైన విల్లు మరియు బాణం, అవి మాపై రోగం, క్షయం, హానిని కలిగించకుండా అన్ని వైపుల నుండి మమ్మల్ని చుట్టుముట్టి రక్షించుగాక. రహస్యార్థం. యంత్ర బీజాక్షర సంబంధం. ఈ మంత్రం రక్షణ మరియు రోగ నివారణ కోసం ప్రత్యేకంగా రుద్రుని శక్తిని పిలుస్తోంది. బీజాక్షరం హౌం. రుద్రబీజం హౌం అంటే హకారం ప్లస్ ఔకారం ప్లస్ అనుస్వారం. హ అంటే శివతత్వం, ఔ అంటే ఉగ్రశక్తి, వేగం, అం అంటే సమాప్తి, సర్వవ్యాప్తి. యంత్రరూపం త్రిభుజం ప్లస్ వృత్తం కలిగిన రక్షణ యంత్రం, మధ్యలో హౌం బీజం కలదు. నిర్మాణం అంటే స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. అక్షర సంఖ్య ఇరవై నాలుగు అక్షరాలు అంటే సంస్కృత ఛందస్సు. ముఖ్య ధ్వనులు హ, త, మ, బ. ఇవి శక్తి, స్థిరత, రక్షణ సూచించే అక్షరాలు. తాత్విక విశ్లేషణ. హేతి ఈక్వల్ టు జ్ఞాన అస్త్రం, శివుని దృష్టి. ధనుహు అంటే సంకల్పం, విల్లు మనసు, బాణం అంటే మనసులోంచి ఉద్భవించిన శబ్దశక్తి. మంత్రం. ఈ మంత్రంలో భక్తుడు రుద్రుని శక్తి తనపై కాకుండా రక్షణ కోసం ఉపయోగించమని ప్రార్థిస్తున్నాడు. శాస్త్రీయ విశ్లేషణ. సౌండ్ వైబ్రేషన్. హౌం బీజం ఉచ్చరణలో గాఢమైన హృదయం మరియు ఊపిరితిత్తులను కంపింపజేసే తరంగం వస్తుంది. ఇది నాడీ వ్యూహాన్ని శాంతింపజేస్తుంది. భౌతిక శాస్త్రం. మంత్రం ఉచ్చరించేటప్పుడు శబ్ద తరంగాలు అంటే సౌండ్ వేవ్స్ నూట పది నూట ముప్పై హెర్ట్జుల మధ్య గంభీర వైబ్రేషన్ కలిగి ఉంటాయి. ఇది ఒత్తిడి తగ్గించడంలో సహాయపడుతుంది.
ప్రథమ అనువాకం, మంత్రం పదిహేను. నమస్తేయస్త్వాయుధాయానాతతాయ ధృష్ణవే ఉభాభ్యాముత తే నమో బాహుభ్యాం తవ ధన్వనే. పదార్థ వివరణ. నమః వందనము, ప్రణామము. తే నీకు, అస్తు కావలెనని ఆశీర్వచన రూపం. ఆయుధాయ ఆయుధమునకు దేవుని శక్తి సాధనము. అనాథతాయ లాగని ధనుస్సుకు, శాంతముగా ఉన్న ఆయుధమునకు. ధృష్ణవే ధైర్యవంతునికి, భయరహితుడైనకు. ఉభాభ్యాం రెండింటికి, ఉత
మరియు బాహుభ్యాం రెండు చేతునకు, తవ ధన్వనే నీ ధనుస్సుకు. భావార్థం: ఓ రుద్రా, నీకు నమస్కారం. శాంతంగా ఉంచిన ధనుస్సుకు నమస్కారం. అలాగే లాగిన ధనుస్సుకు కూడా నమస్కారం. నీ రెండు చేతులకు, నీ ధనుస్సుకు మరియు నీ ధైర్యవంతమైన స్వరూపానికి నమస్కారం. నీవు భయపెట్టగలవాడవు, రక్షించగలవాడవు. మేము నీ అనుగ్రహాన్ని కోరుతున్నాము. రహస్యార్థం: తంత్ర యోగదృష్ట్యా ఆయుధం కేవలం బాణం కాదు. ఇది శక్తి, కుండలీని, జ్ఞానశక్తి, కర్మశక్తి సూచకం. అనతతధనువు సుషుమ్నా నాడిలో శక్తి విశ్రాంతి స్థితి. తనిత ధనువు యోగ సాధనలో శక్తి చలనం, కర్మ ప్రేరణ. రెండు చేతులు ఇడా పింగళానాడులు సమన్వయం ద్వారా శక్తి సుషుమ్నాలోకి వెళ్ళుట. ధృష్ణవే భయంలేని జ్ఞానస్థితి, పరమశివుని అవిభాజ్య బలం. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. మంత్రరకం వందన మంత్రం. అంశాలు: ఒకటి, ఆయుధ నమస్కారం, శాంత చలిత స్థితి. రెండు, అవయవ నమస్కారం, బాహువులు. మూడు, శక్తిమూలం, ధనువు, జ్ఞానశక్తి. ద్వంద్వస్వరూపం, శాంతి మరియు శక్తి. తాత్విక విశ్లేషణ: రుద్రుని ఆయుధం బాహ్యముగా రక్షణ మరియు సంహారం చేస్తుంది. ఆంతరంగికముగా ఇది జ్ఞానరూపిణీ శక్తి, అజ్ఞానాన్ని నశింపచేస్తుంది. యోగ మార్గంలో అనతత ధనువు అనగా శక్తి నిలకడ, సమత్వం. తనుత ధనువు అనగా సద్గురు లేదా పరమాత్మ ఆజ్ఞ ప్రకారం శక్తి చలనం. శాస్త్రోక్త విశ్లేషణ, స్క్రిప్చరల్ ఇన్సైట్. కృష్ణ యజుర్వేద తైత్తిరీయ సంహితలోని రుద్రాధ్యాయంలోని ఈ మంత్రం భక్తుని భయం తొలగించడానికి ఉద్దేశించబడింది. ఇక్కడ ఆయుధం సంహారకమైనప్పటికీ దాని అంతరార్థం రక్షణ. భగవంతుని ఇరువిధ స్వరూపాలకు, శాంతం మరియు ఉగ్రం కు సమాన వందనమే మోక్షానికి మార్గం. యంత్ర బీజాక్షర రహస్యం. యంత్రం: ఈ మంత్రానికి సంబంధించి శివత్రికోణ యంత్రంలో మధ్యబిందువు శాంతరూపం, చుట్టు వలయాలు ఉగ్రరూపం సూచిస్తాయి. బీజాక్షరం హౌం కా హ శివతత్వం.
ఔ శక్తి విస్తృతి, ం బిందువు పరమార్థస్థితి. జపం సమయంలో ఈ బీజాక్షరాన్ని ధనుస్సు ఆకారంలో ధ్యానించాలి.
ప్రథమ అనువాకం, మంత్రం పదహారు. పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అధో య ఇషుధిస్తవారే అస్మన్నిధేహితం. పదచ్ఛేదం. పరి చుట్టూ, అన్ని వైపులా, తే నీ, ఓ రుద్ర, ధన్వనః విల్లు యొక్క, హేతిః బాణం, శరము, అస్మాన్ మమ్మల్ని, వృణక్తు కప్పివేయుగాక, రక్షించుగాక, విశ్వతః అన్ని వైపుల నుండి, అధో అలాగే, అంతేకాక, యహ ఏది, ఇషుధిః బాణసంచి, బాణభాండం, తవ నీది, ఆరే దూరంగా, అస్మత్ మమ్మల్ని, నిధేహి ఉంచు, తరలించు, దూరం పెట్టు, తం దానిని. పదార్థ వివరణ. ఓ రుద్రదేవా, నీ విల్లులోని శరాలు అన్ని వైపుల నుండి మమ్మల్ని కప్పివేసి రక్షించుగాక. అంతేకాక నీ బాణసంచిలో ఉన్న బాణాలను మమ్మల్ని విడిచి దూరంగా ఉంచుము. భావార్థం. ఈ మంత్రంలో భక్తుడు రుద్రుని వేడుకుంటూ, ప్రభూ, నీవు ధనుర్ధరుడవు, నీ బాణాలు సర్వనాశనకారులు. అవి మా చుట్టూ రక్షణ వలయంలా ఉంచి మనపై పడకుండా కాపాడుము. నీ బాణసంచిలో ఉన్న బాణాలు కూడా మాకు హాని చేయకుండా దూరంగా ఉంచుమని ప్రార్థిస్తున్నాడు. ఇది కేవలం శారీరక రక్షణ మాత్రమే కాకుండా మనసు, వాక్కు, కర్మ మూడు స్థాయిల్లో కూడా కాపాడుమని ప్రార్థన. రహస్యార్థం. తంత్ర మరియు యంత్ర బీజాక్షర రహస్యం. రుద్రుని బాణాలు అనగా కర్మఫలాలు, కాలశక్తి, పాపపుణ్య ఫలితాల రూపమైన జీవన అనుభవాలు. వృణక్తు అనగా కప్పివేయు అనగా ఇది మూలాధార చక్రం నుండి సహస్రారానికి ప్రయాణించే శక్తికి రక్షణ వలయంలా ఉంటుంది. బీజాక్షర సంబంధం. ఈ మంత్రం హౌం అనగా శివబీజంతో జపించబడుతుంది. హౌ అనగా రుద్రతత్వం, ఔ అనగా పరమశక్తి సమాహారం, ం అనగా లయ లేదా శాంతి. యంత్రం రుద్రబాణాల నివారణ యంత్రం. మధ్యలో శివలింగం, చుట్టూ అష్టదిక్పాలక యంత్రరేఖలు, బయటి ప్రాకారంలా బాణరహిత రక్షావలయం. నిర్మాణం అనగా స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. రెండు భాగాలుగా విభజన. భాగం ఒకటి బాణల రక్షణ కోసం ప్రార్థన, పరితే ధన్వనో. భాగం రెండు బాణసంచి దూరం పెట్టుమని వేడుకోలు, అధో య ఇషుధి. మొదటి భాగం రక్షణ వలయం సృష్టిస్తుంది. రెండవ భాగం అపాయాన్ని మూలం నుండి తొలగిస్తుంది. తాత్విక విశ్లేషణ అనగా ధన్వీ రుద్రుడు.
శివుడు సృష్టి, స్థితి, లయ నియంత్రణాధికారి. విల్లు ఆయన శక్తి, అనగా శక్తి శివుల ఏకత్వం. హేతి అనగా కర్మ సంచితాన్ని చీల్చే జ్ఞానం. ఈ మంత్రం ఆత్మరక్షణ, లోకరక్షణ, పాపపరిహారం మూడు స్థాయిల్లో పనిచేస్తుంది. విశ్వతః అనే పదం అనగా రక్షణ కేవలం ఒక దిశలో కాదు, అన్ని దిక్కుల నుండి. శాస్త్రీయ విశ్లేషణ అనగా సైన్స్. శబ్దతరంగాలు. హౌం బీజంతో జపించినప్పుడు ఉత్పన్నమయ్యే ధ్వనితరంగాలు శ్రవణ, మనసు, నాడీ వ్యవస్థపై శాంతి ప్రభావం చూపుతాయి. Vibration pattern. ఈ మంత్రంలోని పదసమూహం కంఠం నుండి ఉచ్చరించబడినప్పుడు గొంతు, ఛాతీ, నాభి ప్రాంతాల్లో సమతుల్యం కలిగిస్తుంది. మానసిక రక్షణ. సైకాలజీలో దీన్ని కాగ్నిటివ్ షీల్డింగ్ అంటారు. అనగా ప్రతికూల ఆలోచనలను దూరం పెట్టే మానసిక ఫిల్టర్. తైత్రీయ సంహిత నాలుగు ఐదు ఒకటిలో ఈ మంత్రం రుద్రం ప్రసన్నం చేయడానికి, యజ్ఞం సమయంలో అపశకునాల నివారణకు ఉపయోగిస్తారు. భాస్కరరాయ వ్యాఖ్య ప్రకారం ధనుః అనగా శక్తి, హేతిహి అనగా జ్ఞానం. వీటిని శివుడు నియంత్రిస్తాడు. భక్తుణ్ణి రక్షించడానికి అవి శాంతంగా ఉండాలని ప్రార్థన. తంత్రసారం ప్రకారం ఈ మంత్రం అభిచార నివారణం అనగా మంత్ర, తంత్ర దుష్ప్రభావాల నుండి రక్షణలో ప్రథమంగా ఉపయోగించబడుతుంది.
ప్రథమ అనువాకం, మంత్రం పదిహేడు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పదచ్ఛేదం. నమస్తే అస్తు నమస్కారములు కలుగునుగాక. భగవన్ విశ్వేశ్వరాయ భగవంతుడు విశ్వానికి ఈశ్వరుడైన, మహాదేవాయ మహత్తర దేవునికి, త్రెమ్మకాయ మూడు నేత్రాలు గలవాడికి, త్రిపురాంతకాయ త్రిపురాసురులను సంహరించినవాడికి, త్రికాగ్నికాలాయ మూడు అగ్నుల కాలానికి అంటే జ్ఞానాగ్ని, భౌతికాగ్ని, సూర్యాగ్ని సమయమై నాశనం చేసేవాడికి, కాలాగ్నిరుద్రాయ కాలాగ్ని రూపంలో సంహారకుడైన రుద్రునికి, నీలకంఠాయ నీలకంఠుడైన అంటే హలాహల విషాన్ని పానంచేసి గొంటు నీలమైన వాడికి, మృత్యుంజయాయ మృత్యువును జయించినవాడికి, సర్వేశ్వరాయ సర్వలోకాల అధిపతికి, సదాశివుడు నిత్యశివుడైన శ్రీమన్ మహాదేవుడైన శ్రీమంతుడు మంగళకరుడైన నమః నమస్కారములు.
పదార్థ వివరణ. భగవన్ ఆరు భగాలను ఐశ్వర్య, వీర్య, యశ, శ్రీ, జ్ఞాన, వైరాగ్యం కలిగినవాడు. విశ్వేశ్వరుడు సృష్టి, స్థితి, లయ నియంత్రణలో పరమాధిపతి. మహాదేవుడు దేవతల్లో శ్రేష్ఠుడు. శ్రేయోమార్గప్రదాత. త్రంబకుడు మూడు లోకాల జ్ఞానదర్శనం కలిగిన నేత్రాలు కలవాడు. త్రిపురాంతకుడు అజ్ఞానం, అహంకారం, మలినతా రూప త్రిపురాలను నాశనం చేసేవాడు. త్రికాగ్నికాలుడు సమస్త లోకాల మూడు విధమైన అగ్నులను నియంత్రించేవాడు. కాలాగ్నిరుద్రుడు కాలం అనే అగ్నిస్వరూపం ద్వారా సంహారము చేసే రుద్రుడు. నీలకంఠుడు సముద్ర మథనంలో ఉద్భవించిన హలాహల విషాన్ని పానం చేసి లోకాల రక్షణ చేసినవాడు. మృత్యుంజయుడు జీవాత్మను మోక్షమార్గంలో నిలబెట్టి మృత్యువుపై విజయాన్ని ప్రసాదించేవాడు. సర్వేశ్వరుడు అన్ని దేవతలకు జీవరాశులకు అధిపతి.
సదాశివుడు నిత్యమైన శివత్వ స్వరూపుడు, శ్రీమంతుడు, ఆధ్యాత్మిక సంపదలతో నిండి ఉన్నవాడు.
భావార్థం: ఈ మంత్రం ద్వారా మనం పరమశివుని అనేక రూపాలు, గుణాలు, కార్యాలను స్మరించి ఆయనకు కృతజ్ఞత, భక్తి, నమస్కారం సమర్పిస్తున్నాం. మహాదేవుడు సృష్టి నుండి లయ వరకు సమస్త చక్రాన్ని నియంత్రిస్తాడు. ఆయన అనేక స్వరూపాలలో కాలాగ్నిరుద్రుడుగా, మృత్యుంజయుడుగా, త్రిపురాంతకుడుగా భక్తులను రక్షిస్తాడు. ఈ మంత్రం మనలో భయాన్ని తొలగించి మృత్యువుపై జయాన్ని, అజ్ఞాన నివృత్తిని ప్రసాదించే శక్తిని కలిగుంది. రహస్యార్థం శ్రీవిద్య తాంత్రిక దృష్టి. త్రంబకుడు మూడు నేత్రాలు సూర్య, చంద్ర, అగ్ని. ఇవి ఇచ్ఛ, జ్ఞాన, క్రియ శక్తుల సంకేతాలు. త్రిపురాంతకుడు స్థూల, సూక్ష్మ, కారణ శరీరాల లోపలి మలినతలను నాశనం చేసేవాడు. కాలాగ్నిరుద్రుడు కాలం కూడా ఆయన నియంత్రణలో ఉన్నది. మూలాధార నుండి సహస్రార వరకు కుండలినీ శక్తిని ప్రవేశపెట్టే శక్తి. నీలకంఠుడు శక్తి మరియు శివుని ఏకత్వం కోసం తపస్సులో విషమయ భావనలను ఆంతర్యంలో నిలుపుకునే సత్వం.
నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ప్రారంభం, నమస్తే అస్తు, వందన భాగం. మధ్య భాగం, పదకొండు ఉపవాచకాలు. విశ్వేశ్వరాయ, మహాదేవాయ, త్రయంబకాయ, త్రిపురాంతకాయ, త్రికాగ్నికాలాయ, కాలాగ్నిరుద్రాయ, నీలకంఠాయ, మృత్యుంజయాయ, సర్వేశ్వరాయ, సదాశివాయ, శ్రీమన్ మహాదేవాయ నమః. శివుని పదకొండు ప్రత్యేక గుణరూపాలు. ముగింపు,
శ్రీమన్ మహాదేవాయ నమః. సంక్షిప్త సారవందనం. ఈ నిర్మాణం సంఖ్యాశాస్త్ర ప్రకారం పదకొండు రూపాలు ఈక్వల్ టు రుద్రుల సంఖ్య. పదకొండు రుద్రులు ఈక్వల్ టు పంచేంద్రియాలు ఐదు ప్లస్ పంచప్రాణాలు ఐదు ప్లస్ మనసు ఒకటి.
తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ సంబంధం. త్ర్యంబకుడు మూడు నేత్రాలు అంటే భౌతికలోకం, మానసిక లోకం, ఆధ్యాత్మిక లోకం దర్శనం. త్రికాగ్ని అంటే భౌతిక శక్తి, మానసిక శక్తి, ఆధ్యాత్మిక శక్తి. కాలాగ్ని అంటే భౌతిక శాస్త్రంలో టైం ఎంట్రోపీ భావనతో పోలిక. సమయం అనివార్యంగా మార్పును, లయాన్ని కలిగి ఉంటుంది. మృత్యుంజయుడు అంటే కణస్థాయిలో జీవచక్రం, అంటే కణజననం, మరణం పైయున్న నియమం దాటే స్థితి, అంటే అమృతత్వం. గణిత సంఖ్యాశాస్త్రం. మంత్రంలో ఉన్న పదకొండు పేర్లు అంటే పదకొండు రుద్రులు. ప్రతి పేరులో శక్తి బీజార్థం, అంటే భిన్న రూపాల శక్తి సమన్వయం. అక్షరాల లెక్క మంత్రఛందస్సులో రుద్రగాయత్రితో అనుసంధానం చేయబడింది. శాస్త్రోక్త దృక్కోణం. శ్రీరుద్రంలో ప్రతి అనువాకం శివుని వేర్వేరు పార్శ్వాలను వివరిస్తుంది. ఈ మంత్రం విశ్వేశ్వర రూపధ్యానంకు అనుకూలం. ఉపనిషత్తుల్లో శివుడు బ్రహ్మం స్వరూపంగా పేర్కొనబడ్డాడు. ఇక్కడ అదే పరమార్థం స్పష్టమవుతుంది.